వరదలను అడ్డం పెట్టుకొని దోపిడీ చేశారని అనడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని టీడీపీ నేత బుద్ధ వెంకన్న అన్నారు మంగళవారం బందర్ రోడ్లోని ప్రముఖ హోటల్లో వైసీపీ నేత బుద్ధ వెంకన్న నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ చంద్రబాబు వల్లే నేడు వరదల నుంచి బయటపడ్డామని గొప్పగా చెప్పుకుంటున్నారన్నారు ప్రభుత్వానికి వస్తున్న మంచి పేరును చూసి ఓరవలేక వైసీపీ అబద్ధాలు ప్రచారం చేస్తుందని అన్నారు అబద్ధాలు ప్రచారం చేసే అడ్రస్ లేకుండా పోయారని మళ్ళీ చేస్తే వైసీపీ భూస్థాపితం కా అవడం ఖాయమని సందర్భంగా అన్నారు దమ్ముంటే వరదల్లో అవినీతి జరిగిందని బహిరంగ చర్చకు రావాలని అవినీతికి ఆస్కారం లేకుండా కూటమి ప్రభుత్వం సహాయ చర్యలు చేపట్టిందని తెలిపారు వరదల్లో ప్రజలు అల్లాడితే ఏసీ గదిలో కూర్చున్న వ్యక్తి జగన్ అని కోటి రూపాయలు ప్రకటించిన జగన్ ఎవరికి ఖర్చు పెట్టారో చెప్పాలన్నారు ప్రజాదనాన్ని దోచుకున్న జగన్కు కూడా సిగ్గు లేకుండా నీతులు వల్లిస్తున్నాడన్నారు రాష్ట్రాన్ని నాశనం చేయాలనే వైసీపీ కుట్రలను సందర్భంగా హెచ్చరించారు వాళ్ళు వేదాలు వల్లించినట్టు నిన్న దేవినేని అవినాష్ మల్లాది విష్ణు వరద బాధితుల సహాయంపై దేవుడి మీద నిందలేసినట్టు చంద్రబాబు నాయుడు గారి మీద నిందలేసాడు ఆ నిందలు ఎవరు ఇచ్చారా అంటే జగన్మోహన్ రెడ్డి ఈ కాదు స్క్రిప్ట్ తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డితోనే నేను మాట్లాడతాను జగన్మోహన్ రెడ్డి నీ ఆయాంలో వరదలు వచ్చినటువంటి ఏరియాలో నువ్వేం చేసావు అలాగే వరద సహాయానికి కోటి రూపాయలు ఇస్తానని ప్రకటించావు ఆ కోటి రూపాయలు ఎవరికి ఇచ్చావు ఎక్కడ పెట్టావు ఏం చేసావు అలాగే జగన్మోహన్ రెడ్డి నువ్వు పది రోజులు విజయవాడ నగరం అంతా వరదమయం అయితే చంద్రబాబు నాయుడు గారు పది రోజులు కూడా కలెక్టరేట్లో ఉండి అధికారుల్ని ఇటు నాయకుల్ని అటు కార్యకర్తలని ఇంకో వైపు ప్రజల్ని సమన్వయం చేసి కలెక్టరేట్ లో ఉండడమే కాకుండా ఆయన దాదాపు ఒక్క రోజుగా పన్నెండు గంటలు తిరిగినటువంటి దాఖలాలు మొన్న ప్రజలు చూశారు నువ్వెక్కడన్నా నీ ఫ్యామిలీకి బురద అంటేలాగా తిరిగావా నువ్వెక్కడ తిరిగావు కృష్ణలంక కట్ట మించి బ్యారేజీ వరకు వచ్చావు వచ్చి ఆహా విజయవాడలో మూడు ఓడిపోయాం విజయవాడలో ఎమ్మెల్యేలు మూడు ఓడిపోయాం ఎంపీ ఓడిపోయాం విజయవాడ ప్రజలకి తగిన శాస్తి జరిగింది అన్నట్టుగా నువ్వు ఇకిలి నవ్వులు నవ్వుతూ వెళ్ళినటువంటి విధానాన్ని ప్రజలు గమనించారు మీరా చంద్రబాబు నాయుడు గారు దీంట్లో అవినీతి చేశాడు అని చెప్పేది నువ్వు వరదలు వచ్చినప్పుడు అక్కడ సాయం కేజీ బియ్యం తూర్పుగోదావరి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి ఉండగా వరదలు వస్తే అక్కడ కేజీ బియ్యం పావు కేజీ పంచదార నాలుగు ఉల్లిపాయలు మూడు టమాటాలతో సరిపెట్టినటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి మీరా చంద్రబాబు గారు మీద మాట్లాడేది మీరా చంద్రబాబు గారి నిజాయితీ గురించి మాట్లాడేది ఇవాళ మళ్ళీ పది రోజుల్లో క్లీన్ అండ్ గ్రీన్ లాగా అసలు వరదలు వచ్చినటువంటి దాఖలాలు ఎక్కడ కనిపించకుండా వరదలు వచ్చిన ప్రతి ప్రాంతాన్ని దగ్గరుండి శుభ్రం చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ ఢిల్లీ వెళ్ళి కూడా ఢిల్లీలో అక్కడ మంత్రులు కలిసి ప్రధానమంత్రిని కలిసి ఇవాళ ఇక్కడ జరిగినటువంటి విపత్తు ఏదైతే ఉందో ఆ విపత్తు గురించి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసలు ఈ రాష్ట్రానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు విపత్తు వచ్చింది ఆ విపత్తు ఎవరే అంటే జగన్మోహన్ రెడ్డి రూపంలో ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది మీరా విపత్తుల గురించి మాట్లాడేది చంద్రబాబు నాయుడు గారు విపత్తులు వచ్చినా సరే దాన్ని ఎదుర్కొనే సత్తా ఆయన దగ్గర ఉంది మీరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అందరూ అవినీతి చేశాడు అగ్గిపెట్లు కొన్నారు కొవ్వొత్తులు కొన్నారు ఏ ఒత్తులు కొన్నారా ఎవరు చెప్పారు మీకు జగన్మోహన్ రెడ్డి ఇది కూటమి ప్రభుత్వం అవినీతికి ఆస్కారం లేదు ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుకుంటున్నారా అవినీతి చేయడానికి ఛాలెంజ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి నువ్వు రా బయటికి రా మా మంత్రులు ఎవరో నీ ఇష్టం వచ్చినటువంటి మంత్రి నీతో కూర్చుంటాడు ఈ రాష్ట్రంలో అవినీతి గురించి మాట్లాడదాం చంద్రబాబు నాయుడు గారు అయోళ్ళ దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ దాకా మాట్లాడదాంరా నువ్వు అక్రమ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తేనే ఈ రాష్ట్రం దేశం ప్రపంచం ఏమైందో చూసావు కదా అవినీతికి ఎక్కడ ఆస్కారం ఎవరు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాబట్టికి నువ్వు ఎంత తోమినా సరే అవినీతి కనబడాలి అవినీతి పరుడికి ఏంటి పచ్చకా ఊరంతా పచ్చగా ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు అవినీతి పరుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా అవినీతి బురద వెళ్తున్నాడు అది జగన్మోహన్ రెడ్డి బురదలో ఎక్కడన్నా కాలు పెట్టాడా కాలు పెట్టినట్టు ఒక ఫోటో చూపించండి పోను మీరు అది తోటి కోటి రూపాయలు ఏం చేసా మళ్ళీ నువ్వే తిన్నీసావు నువ్వు తినేసి చంద్రబాబు నాయుడు గారి మీద నిందలు సవాళ్ళ మీద పేద నాయకులు వైసీపీలో ఉన్నారు ఎల్జీ ఫార్మా కంపెనీ అనకాపల్లి జిల్లాలో గ్యాస్ లీక్ అయ్యి ఎనిమిది మంది చనిపోతే బలవంతంగా కంపెనీ రాబించుకోవడానికి విజయసాయి రెడ్డి మీరు కుట్ర చేయలేదా మీరు ఇవాళ వరద సాయం వరద వరద విపత్తు వస్తే పది రోజులు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కూర్చొని అంతా క్లీన్ అని క్లీన్ చేస్తే చంద్రబాబు నాయుడు గారి మీద మీరు బురద చెల్లెది అసలు మీరు చూపించండి నువ్వు కానీ మీ వైసీపీ నాయకులు కానీ ఎక్కడన్నా బురదలో దిగరా మీకు బురద అంటుకోకూడదు సార్ బురద మీద ఎం లేకపోయినా బురద చల్లే ప్రయత్నం మాత్రం చేస్తారు మీరు వైసీపీ నాయకులు ఏదన్నా మాట్లాడితే దయ్యాలు వేదాలు లించినట్టు ఉంటది అది మీకే ఆరాధ ఉంది మీకు అర్హత ఉందా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడానికి చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఇదవ్వకూడదు అని మిమ్మల్ని అందరినీ ఉపేక్షిస్తుంటే మీరు రెచ్చిపోతారేంటి మీరు రెచ్చిపోతున్నారేంటి విజయవాడ నగరం ప్రశాంతంగా ఉండాలి అని కోరుకున్నారు చంద్రబాబు గారు చంద్రబాబు గారు ఆ మేరకు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కూడా అందరూ ఉన్నారు మీరు లేనిపోయిన బరద తెలుగుతున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద వరదకు సహాయం చేయకపోగా లేనిపోయిన మాట మాట్లాడుతున్నారు పానసీమలో వరదలు వస్తే మూడు కిలోలు మూ టమాటాలు కేజీ బియ్యం కిలో పంచదార ఇచ్చాడండి ఇక్కడ ఏమి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు గ్రౌండ్ ఫ్లోర్ ముగితే పాతిక వేలు బండి ఏదైనా దెబ్బ ఇదైతే పదివేలు అలాగే చిల్లర చిన్న చిన్న వ్యాపారస్తులకి లక్ష రూపాయలు ఇవాళకి సాయం అందిస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు గారు సెక్రటరియేట్లో ఉన్నప్పుడు నువ్వు విజయవాడ బెంగళూరు పోయా హైదరాబాదు మళ్ళీ హైదరాబాదు పోయా బెంగళూరు మళ్ళీ విజయవాడ నువ్వు ఇలా తిరగడమే సరిపోయిందే వరద బాధితుల గురించి మాట్లాడే ఆ నీకు ఎక్కడ ఉంది చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్న వరద బాధితులను ఆదుకుంటాడు ఇక్కడ కాదు ఆయన ఉమ్మడి రాష్ట్రం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒరిస్సాలో విపత్తు వస్తే అక్కడ వాడుకున్నాడు ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ అనేక వస్తువుల రూపంలో అక్కడ పంపించాడు మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసి ఇక్కడ ఐదు వేలు నుంచి ఇక్కడ ప్రజాతరవాన్ని దోచుకొని ఆఖరికి కోటి రూపాయలు ఇస్తారన్న ఆ కోటి రూపాయలు కూడా దిగమింగినట్టు నీ కోటి రూపాయలు నువ్వే దిగమింగినటువంటి జగన్మోహన్ రెడ్డి నువ్వే చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడేది అసలు జగన్మోహన్ రెడ్డి సినిమాకి సెన్సార్ బోర్డు ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి పార్టీకి కూడా సన్సార్ కట్టింగ్లు పెట్టాలి ఎందుకంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అరే అబద్ధాలు చెప్పడానికి కూడా ఉండాలి కదా పది రోజులు నిజాయితీగా ఇక్కడ పనిచేసినటువంటి వ్యక్తి మీద కూడా మీరు బురద చల్లుతున్నారంటే ఇక మిమ్మల్ని ఉపేక్షించేది ఉండదు ఇలాంటి తప్పుడు మీరు ఏదన్నా ఉంటే నిజాలు నిర్ నిజాలుంటే ప్రూఫులు రండి అంతేకాని ఇలాంటి బురద జిల్లా కార్యక్రమం తాడేపల్లి నుంచి రాసిస్తే మీరు చెప్పడం అనేది అనైతికం కాబట్టి జగన్మోహన్ రెడ్డి నీకు చెప్తున్నా నిన్ను ప్రజలు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి చేశారు నువ్వు ఒక సాధారణ ఎమ్మెల్యేవి నీలాంటి ఎమ్మెల్యేలు కోటమిలో నూట అరవై నాలుగు మంది ఆ నూట అరవై నాలుగు మందిలో ఒక ముఖ్యమంత్రి ఒక ఉప ముఖ్యమంత్రి ఇంకొక ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు వాళ్ళతో కూడా నువ్వు సమానం కాదు నీ పార్టీ త్వరలోనే మోత వేసుకోవడం ఖాయం ఈ లోపు ఎందుకు నీకు ఈ యాదృత ఎందుకు ఈ ఆదుర్త ఎందుకు గారు క్ష సాధింపు చర్యలు తీసుకోవద్దని ఒక మాట చెప్పినందుకు ఎలుకలు బొక్కలను తెచ్చినట్టు వచ్చి వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సేవ చేయడం నేర్చుకో ముందు నీ కోటి రూపాయలు ప్రజలకి అంతేగాని నువ్వు పిచ్చి పిచ్చి వాగుళ్ళు మీ వాళ్ళతో వాగిస్తే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు Like, subscribe and press the bell icon for new updates.